Hi hello welcome to రైతు సమాచార వేదిక. ప్రజెంట్ వచ్చేసి మిరప తోటలో అయితే ఉన్నాము. చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉంది. మేజర్గా మనకు మిరప తోటలో నల్ల తామర పురుగు, పూతల పురుగు కనిపిస్తూ ఉంది కదా, నల్ల తామర పురుగు, అదేవిధంగా ఎర్రనల్లి సమస్య. దానివల్ల ఏంటంటే కొనలు మాడిపోతున్నాయి. సో గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది, మనకు క్రాప్ సెట్టింగ్ అనేది కావట్లేదు. కానీ ప్రజెంట్ వచ్చేసి ఫార్మర్ తోట చూస్తే చాలా బాగుంది, గ్రోతింగ్ చాలా బాగుంది, మనకు క్రాప్ సెట్టింగ్ మంచిగా అవుతుంది. చూడండి ఒకసారి, చెట్టు నిండా కాయలు ఏదో ఉన్నాయి, మనకు ఒకసారి చూడొచ్చు మీరు. చాలా గుబురుగా రావడం జరిగింది, ఫ్లవరింగ్ బాగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ మంచిగా అయింది. అదేవిధంగా చాలా నీట్గా ఉంది. ఇందులో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు కానీ గండుపూత సమస్య, ఒక కాయ ఇందులో గండుపూత చూద్దామంటే లేదు, అంత బాగుంది. సో పైన గ్రోతింగ్ కూడా చాలా బాగుంది, మనకు కొనలు మాడినట్టు ఎక్కడ లేదు, చాలా నీట్గా ఉంది. సో రైతు మాటల్లో ఏం స్ప్రే చేశారు, ఎలా పనిచేసింది ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, పేరు?
నమస్తే. శ్రీను.
శ్రీను గారు.
ఉమ్.
ఇప్పుడు చాలా బాగుంది తోట. ఎన్ని ఎకరాలు మీరు సాగు చేసేది?
ఎకరం.
ఎకరమా? ఏం కొట్టారు ఇప్పుడు ఇంతకుముందు?
ఉమ్. Black tea jump.
Black tea jump.
ఉమ్.
ఇదేంది జంపు బేర్ వాళ్ళదా? ఇది భాస్కరా?
భాస్కర్ వాళ్ళు.
ఓకే, ఏదో పిప్రోనిల్ ఎయిటీ పర్సెంటేజ్, ఇది వచ్చేసి బ్లాక్ టీ.
ఆ.
ఈ రెండు కాంబినేషన్ కొట్టారు. ఎన్ని రోజులు అయింది?
ఈ వారం రోజులు అవుతుంది.
ఎలా పనిచేసిందండి బ్లాక్ టీ?
ఫస్ట్ కాయ తెంపిన తర్వాత దీన్ని కొట్టాను. ఎర్ర నల్లి లేదు, నల్ల నల్లి లేదు, మళ్ళీ తామర పురుగు లేదు. దీన్ని కొట్టిన తర్వాత ప్రెస్ మంచిగా నీట్గా ఉంది, నల్లగా వస్తుంది తోట, నీ- నీట్గా ఉంది.
నీట్గా వచ్చింది, నల్లగా వచ్చింది తోట. ఈ పూతలో ఈ పూతలో తామర పురుగు అనేది పోయిందా అండి?
చూడండి ఇప్పుడు దెబ్బగా ఏం లేదు, నీట్గా ఉంది. చూడు ఎట్లా ఉందో.
ఒకటి కనిపిస్తుంది నాకు, ఎక్కడో ఒకటి అనేది కామన్.
ఒకటే ఇప్పుడు వారం రోజులు ఆ, అంతకుముందు బాగుండే బాగుండే కానీ ఇప్పుడు ఎ- ఎక్కువ ఈ వారం రోజులు అవుతుంది.
అది మొత్తం ఇంతకుముందు ఉందేనా ఉండేనా? బాగుండే. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది కొట్టేది? వారం రోజులు అవుతుంది.
ఉమ్.
సో పూతలో నల్ల తామర అనేది పూర్తిగా కంట్రోల్ అయింది. ఎక్కడో ఒకటి మాత్రం ఖచ్చితంగా ఉంది, కానీ పూర్తిగా అయితే మనకు నల్ల తామర పురుగు కానీ ఎర్ర నల్లి సమస్య అనేది లేదు. గ్రోతింగ్ చూడండి ఎంత బాగుంది, నీట్గా వచ్చింది గ్రోతింగ్, గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
నల్లగా ఉంది గ్రోతింగ్, బాగుంది, నీట్గా ఉంది. ఆ.
ఈ రెండే కొట్టారా ఏమైనా న్యూట్రిషన్ కలిపారా?
ఈ రెండే కొట్టాను.
బ్లాక్ టీను jump, fipronil eighty percentage.
jump
ఇదండి black tea, O V R organic carbon రిఫాల్. అది బ్లాక్ టీ. ఇది సిలికాన్ బేస్లో ఉంటుంది, కొత్త మందు, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనకు నల్ల తామర పురుగుకి బ్లాక్ త్రిప్స్ అనమాట. అదేవిధంగా ఎర్ర నల్లికి, గండుపూతకి చాలా బాగా పనిచేస్తుంది. మేజర్గా ఇదే సమస్య ఉంది మనకు, కొనలు మాడిపోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా బ్లాక్ టీ దాని కాంబినేషన్లో జంపు, ఈ రెండు కాంబినేషన్లో కొట్టారు. రైతు తోట చూస్తున్నాం, చాలా బాగుంది. ఆల్రెడీ కాయలు కటింగ్ కూడా చేపించారు, అయినా కానీ గ్రోతింగ్ బాగుంది, ఫ్లవరింగ్ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా నీట్గా అయితే రావడం జరిగింది. ఎలా పనిచేసింది అనేవి?
బాగా పనిచేసింది.
బ్లాక్ బాగా పనిచేసింది.
ఉమ్.
బ్లాక్ టీను జంపు కొట్టొచ్చా?
జంపు ఉమ్. పని సూపర్, కొట్టుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
తోట రైతులు కొట్టుకోవచ్చా?
ఇది ఏం కాదు.
దేని దేని మీద పనిచేసింది మేజర్గా?
మేజర్గా ఎర్ర నల్లి, నల్ల నల్లి, పూతలో ఆ, నల్ల తామర పురుగు, ఆ, మళ్ళీ తామర పురుగు లేవు.
ఎర్రనల్లి, నల్ల నల్లి అంటే పూతలో పురుగు, నల్ల తామర పురుగు.
దీన్ని కొట్టిన తర్వాత తోట నీట్గా నల్లగా వస్తుంది.
నీట్గా నల్లగా వచ్చింది, చాలా బాగుంది.
ఫ్లవరింగ్ చూడండి ఎట్లా ఉందో. ఆ.
క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. చెట్టు చూడండి, చెట్టు చూడండి ఎంత బాగుంది అనేది.
ఉమ్.